Hi friends, welcome to my channel crazy Ashwini. Friends, మేమైతే ఇక్కడ సిద్ధి వినాయకుని గుడికి అయితే వచ్చినాము. జహీరాబాద్.
జహీరాబాద్.
జహీరాబాద్లో.
జహీరాబాద్ దాటినాక.
జహీరాబాద్ దాటినాకనంట. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. గణేష్
సిద్ధి వినాయక.
సిద్ధి వినాయకుడి గుడి అంట. నాకు ఇట్లా తెలియదు, ఫస్ట్ టైం అయితే వచ్చిన పిల్లలతోని, పిల్లల్ని తీసుకొని.
ఇక్కడ స్పెషల్ ఏం తెలుసా? ఈ గణేశుడు సంవత్సరానికి పెరుగుతాడంట.
తెలియదు కదా మాకు, మేము ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే గుడి. అందుతా నీకు? ఓ అందింది. వరుణ్ గానికి, అంజలి కొట్టిపి అంట.
అంజలి కాదు, నువ్వు కొట్టి అంజలి నేను కొట్టిస్తా. నువ్వు కొట్టిపి, ఇద్దరిని కొట్టిపి. గట్టి కొట్టు. ఫ్రెండ్స్, మా ఛానల్ చూసిన వాళ్ళందరికీ ఇట్లనే గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నడురు నడురు. హాలిడేస్లో ఎక్కడ తీసుకుపోతలే తీసుకుపోతలే అన్న తీసుకొచ్చిన.
అందుకే వచ్చినాం మరి మేము ఇట్లా హాలిడేస్లలో తీసుకోవట్లేదా అని.
ఫ్రెండ్స్, చూసిరా గుడి ఎట్లా ఉందో?
ఫ్రెండ్స్, ఇంకా చూడండి, మేమైతే వచ్చేసినాం లోపలికి అయితే.
ఇక గణేశుడు.
అంత స్టోన్స్తో ఉంది మొత్తం లోపల.
లోపల ఉంటుంది మెయిన్. మావాడైతే పండుగ చేసుకుంటుండు. వరుణ్.
బాగుంది.
బొట్లు పెట్టు అందరికి.
అదే వరుణ్ గారు రమ్మను.
వరుణ్.
బొట్టు పెట్టుకుందా? వరుణ్ బొట్టు పెట్టుకుందా?
కొన్నాడు.
ఇక వింటా.
పెట్టు.
అన్నకి ఇట్లా పెట్టు.
నువ్వు పెట్టవా?
ఫ్రెండ్స్, చూసిరు కదా వినాయకుడిని అయితే. లోపల దేవుడు అయితే వినాయకుడు ఉంటాడు. ఇగో ఇట్లనే ఇక్కడ ఎట్లుంది అట్లనే సంవత్సరానికి పెరుగుతూ ఉంటుందంట. మాకైతే తెలియదు, ఇక్కడ టాక్ అయితే అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా మళ్ళీ బయటకి అయితే వెళ్తున్నాము. లోపల దర్శనం అయితే అయిపోయింది.
ఏమైంది?
ఇంకా వరుణ్ గారు చూడు ఎంత ఎంజాయ్ చేస్తుండో.
నీకు లేదా ఎంజాయ్?
నాకు ఇట్లా మంచిగా ఉంది, నచ్చింది.
సంతోషంగా తిప్పినందుకు thank చెప్పు మరి నాకు.
Thank you. Thanks.
Thank you చెప్పు.
Thank you.
మా వాళ్ళు చూడండి ఏడుస్తున్నారు, వరుణ్ గాడు ఇక ఎంజాయ్ చేస్తున్నారు. అనలేదు, అగో అలిగి కూర్చున్నాడు. నువ్వేం చేస్తున్నావు మరి?
ఏం చేస్తలేదు, దేవుళ్ళ దర్శనం అవుతుంది నాది.
ఎట్లుంది గుడి?
బాగుంది.
ఆ?
బాగుంది. లోపల నుంచి బయటికి రాబుద్దే అవుతుంది అసలు.
లోపల కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ ఇక గోశాల, ఇక అది మొత్తం మట్టి కాదు, రాయి అది.
అదంతానా?
మరి ఇక్కడ జహీరాబాద్, ఈ కర్ణాటక మొత్తం ఇక ఎర్రమట్టే.
సేమ్ మట్టిలాగానే ఉంది అది. కాదు, ఇక్కడ కర్ణాటక వాళ్ళే ఎక్కువ ఉంటారా?
ఇది సగం సగం, ఈ బార్డర్ కాదు ఇక.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కార్కర్కి అయితే వచ్చేసినాము, ఈ ఇంటికి బయలుదేరుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.